నువ్వు ఏం నవ్వుతారు? తగలల్లా తగలల్లా. కాళ్ళు కలుతున్నాయి స్వామి, ఎక్కడ వెళ్ళావు? చెప్పులు ఇచ్చారు అందుకే స్వామి రాలే పోయి నువ్వు. రాళ్ళ రాళ్ళ ఏ తగలల్లా అడగండి రా స్వామిని. పద్యం పాడు స్వామి, ఏమన్నా పద్యం పాడితే వస్తుందేమో.
దేవతలు దేవతల భూముల ఊడ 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 ఊడ
రాళ్ళ ఏం స్వామి? ఉంటే ఉండాలి, లేదు లేదా? ఏం అడగండి స్వామి, రాండ్రా. వచ్చింది, అడగ కొట్టు. అడగండి స్వామి, ఉన్నావా లేనావా? ఎగురు పైకి కిందకి ఇట్లా పొల్లాడు మోకాళ్ళు నడిచి
ఊడ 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 ఊడ
పట్టుకోపోలి బాయ్, ఓడాలి బాయ్. ఏ పట్టుకోండి మీరు వెనకాల, ఏ పావికాలు కట్టి. పట్టుకో స్వామిని. అదే పక్క దగ్గర రాదు దాన్ని.
నాంతే నీ ఎక్కడైనా వాడు తీసుకొచ్చుకుంటారా వాడు పట్టుకోపో. ఏ సాము పట్టుకోండి ఏ ఈడు సాము పట్టుకో. గొర్రెలే పోతుంది పాలకాడ ఎత్తుకోండి. ఉరకలు వచ్చి గొర్రెలకి ఉరకలు ఎర్రడు పెట్టి నలి గొర్రెలకు అయ్యా ఏ ముందర వరంలాడా. ఏ ఏ తిరుగు సా పాలకాడ ఎలా తిరిగిలే గొర్రెలే తిరిగిలే. ఏ లాగద్దండి భయ్. అనుకో గొర్రెలు. అడుగు నువ్వు అడుగు రా భయ్. ఏ సమయం
చేస్తావే దేవతవే భూతవే.
ఇంకో రౌండ్ ఇంకో రౌండ్ వెళ్ళి ఇంకో రౌండ్ ఏమో గొర్రెలు అట్లే బుర్రకలు అట్లే పారాడుకుంటే అట్లే. ఏ నువ్వు పట్టుకోపోయి ఎక్కడ సిగ్గుపడిపోతుంది. ఏ పట్టుకోర్రా ముక్క లే వీడు వీడు. ఏయ్ నరుగు. ఏ స్వామి నీ ఎక్క పక్క పోతంత స్వామి ఉరుకుతా మనం ఉరగొట్టేమని మాటనే. స్వామి అడిగిన వాళ్ళే నేను నిలబడ్డారా స్వామిలే. బొబ్బలు పోతున్నాయి స్వామి. బాబ్బా బాబా ఏ నీడ పిలిచమంటారు స్వామిలే. ఏ భారపుకి నీడ పిలిచమంట ఎక్క నీడవాడి మాట కుడిచి బొబ్బలు పోతున్నాయి. ఏ గొర్రెలు గిడతారా ఇంకోసారి స్వామిని. యాలు రా రా
కదా.
స్వామి అడగండి పోనత్తరు.
వాడు ఎప్పుడు వస్తుంది కదా.
ఏ అడగడు.
స్వామి
ఏ సార్ తేలిపోతుంది ఇప్పుడే. ఏ మటన్ పడుకొని స్వామి అరుస్తుందేమో, కోపం వచ్చింది అట్టట్లో.
స్వామి
గొర్రెలకాయలు చూసాను చూడు స్వామి, వచ్చానంతాను బొబ్బలు పోతున్నాయి.
చూడు ఎర్రగా ఉంది, బల బల నేను
నువ్వు నడిచావు కదా, నీకే నత్తాయిలే కానీ అడుగురా నువ్వే పుజారా పోయే మాట అడుగా, వాడే నడుతలేవు నువ్వు అడుగు చెప్తా నీకేమి.
చూడు చూడు
గొర్రెలకల్లా చూసి మా కల్లా చూసి వాన ఎప్పుడు వస్తుందో.
చూడు వాడుతున్నారా
గొర్రెలు నీ కళ్ళు చూస్తున్నాయి స్వామి వచ్చిందని.
చూడుదాం చూడు భయపడతా స్వామి.
యా స్వామి అడుగురా స్వామి.